అందరికీ నమస్కారం అండి.
Exhale, come. Once again, inhale, exhale, come.
ఈరోజు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ కూడా yoga శుభాకాంక్షలు.
Now we'll do butterfly pose. Fold your both legs, toes touching each other.
ఈరోజు మన నవయోగ తరపున మనందరము Indian Army Indian Army families తోటి yoga అంతా సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
आपका toes है ना वो touch करना चाहिए. Fold your feet, fingers को fold करना.
ఇది మనందరికీ ఒక మంచి గొప్ప అవకాశము. మీరు చూస్తున్నారు, ఇక్కడ అందరూ కూడా యోగాసనాలు practice చేసుకుంటూ ప్రాణాయామం, ధ్యానంతో వాళ్ళ యొక్క Indian ఆర్మీలో officers feel అయ్యి yoga అనేది అందరికీ ఉపయోగపడాలి, అందరికీ కూడా స్ట్రెస్ లేకుండా మంచి జీవనం గడపాలనే సదుద్దేశంతో మనని ఇక్కడికి ఇన్వైట్ చేశారు.
आपका body को straight रखिए, breathe normal and start gripping. I can see many of them already doing without my हो गए सब. Faster, fast,
ఈరోజు ఒక ఏడు వందల మందితోటి Indian Army families వాళ్ళ యొక్క జవాన్లతోటి మనం యోగా కార్యక్రమం చేసుకోవటం అనేది గొప్ప అవకాశము.
more fast. मेरे को sound, स्लीपिंग का साउंड होना. Fast,
ఆ నవయోగ తరపున మేము ఏడు సెంటర్లలో రోజు యోగా సాధన అనేది చేపిస్తుంటామండి.
more fast.
పొద్దున్నే మాకు ఐదున్నరకి స్టార్ట్ అవుతుంది మా డే. పొద్దున్న ఐదున్నర నుంచి సాయంత్రం ఏడున్నర వరకు మాకు క్లాసెస్ బ్యాక్ టు బ్యాక్ అవుతుంటాయి. మేము ఆల్సో ఇట్లా సొసైటీలో, సమాజంలో గొప్ప గొప్ప టీచర్ని తయారు చేయడానికి కూడా టీచర్ ట్రైనింగ్ చేస్తుంటాము.
We'll do it for fun.
అలానే మాకు చాలా ఫ్రాంచైజీలు కూడా రీసెంట్గా open చేసాము.
Three, two, one to the chest.
సో మీరు ఏడు సెంటర్లు ఎక్కడైనా సరే, ఏడు ఏడు సెంటర్లు ఎక్కడ ఉన్నాయంటే K P H B, Kondapur, Miyapur and Narsingi, Kokapet, బాచుపల్లిలో రెండు centres ఉన్నాయి.
We'll do Vajrasana now. Vajrasana, hold your leg and back.
ఎవరికైనా సరే ఒక యోగా ద్వారా హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా యోగా ద్వారా హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. ఒక ఫిజికల్ హెల్తే కాదు, మెంటల్ హెల్త్ కూడా హెల్త్ ఇంప్రూవ్ అవుతూ మీ యొక్క జీవన విధానం బాగుపడుతూ మీ యొక్క ఆరోగ్యం బాగుపడుతూ, మన పెద్దవాళ్ళు అందుకే ఏం చెప్పారంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు.
Fine. Upper body straight. Take deep long inhale. Exhale, come.
ఎప్పుడైతే మన ఆరోగ్యం బాగుంటుందో మనందరం ప్రాస్పరస్ Prosperous అవుతాం లైఫ్లో.
Again, inhale. Exhale, come.
మనకున్న ఎమోషనల్ ఇష్యూస్ కానీ, financial issues కానీ, మన యొక్క బిజినెస్లో గ్రోత్ కావాలన్నా, యొక్క కెరియర్లో గ్రోత్ కావాలన్నా కూడా మనందరికీ మంచి అవకాశము.
आपका back straight now. आपका ब्रीथ चेस्ट ओपन करके ब्रीथ करें.
ఈ యొక్క యోగా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నాదే నాది ఈ విన్నపము ఏంటంటే, మీరు ఖచ్చితంగా రోజు గంట ఎక్కడైనా సరే మీకు ఎక్కడ కుదిరితే అక్కడ yoga కార్యక్రమం అనేది చేస్తూ ఉండండి.
Roll back, shoulders को रोल बैक करना. Seven, five, four,
మిమ్మల్ని ఇంకా మేము దగ్గరికి రీచ్ అవడానికి మా యొక్క యాప్లో కూడా తొందరలో yoga కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నాము.
camel pose, Vajrasana.
మీరు Android play స్టోర్లో కానీ ఐఓఎస్లో కానీ NavYoga academy, N A V Y O G A academy అని టైప్ చేస్తే మన యాప్ వస్తుంది.
Come on your knees, move your ready रहना. Take a deep long inhale,
యాప్ డౌన్లోడ్ చేసుకొని రెడీగా ఉండొచ్చండి.
back.
మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
Hold your hip, hold your hip, hold your hip.
ఆసనాలతో పాటు Pranayama, meditation అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ yoga సాధనకి దగ్గర చేస్తూ ఆరోగ్యాన్ని సమాజంలో పెంచాలి, మానసిక ఒత్తిడిని తగ్గించాలనేదే మన యొక్క Complete ఉద్దేశం.
Hip को होल्ड करिए. Take a deep long inhale and arch back. Arch करिए पीछे, बेंड करना as much as you can.
మన యొక్క ఉద్దేశంతో పాటు ఈరోజు వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, చూస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమః శివాయ.
Listen to your body as we'll do it. Five, four, three, two, one.
Thank you so much. నా పేరు Naveen Kolli, founder and director of Navyoga. Thank you అండి.
I'm
इसको हम और तीन बार complete dedicatedly spending their whole life giving it off to the. आपको राइट साइड टर्न करना एंड राइट हैंड को लेफ्ट लोअर बैक में लेके आइए, लेफ्ट लोअर बैक में और right left palm on right shoulder blade, twist and look behind your right shoulder, right side बैठ सकते हैं, अदरवाइज हैंड्स फॉरवर्ड लेके जाइए, palm facing to each other. तो क्या हुआ ना, इस इस कर दीजिए बाहर, ऐसा आप हिप पुश कर दीजिए बैक, और आप जैसी चेयर के ऊपर आ जाए तो बैठ जाइए। हाँ, ये है उत्कट आसना, इजी चेयर पोज। आराम से बैठिए, कोई जल्दी नहीं, बहुत टाइम है हमारे पास, नौ बजे तक कर सकते हैं। <laughs> हाँ, थोड़ा नीचे आ जाइए। <laughs> Right, by the time we finish the last E M I, we need another sofa with yeah B Tech. Little more close success. You are writing your final exams of B Tech. Very good. Dhire dhire down and relax. Relax. Keep moving, isn't it? So that's where we being humans, so we have to bring that strength into the mind. Now keep your eyes fixed at one point. आपका आंख कहीं और पेट को अंदर खींचिए। हाँ, मुझे मालूम है डिनर आता है, नॉक करता है। फाइव. हाँ, if you are on the mat, be careful, uh, it should not slip away. Bring the leg open, hands धीरे धीरे ऊपर, स्पाइन को लेंथ कर दीजिए और पेट को अंदर खींचिए और स्माइल। सांस के ऊपर ध्यान दीजिए। Keep breathing, pull the navel abdomen in slowly, धीरे धीरे breathe out, hands down and let go of your leg and relax. And relax your legs.